Hi అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అయితే పోస్ట్ చేసి 5 డేస్ అయిపోయింది. ఎందుకు పోస్ట్ చేయలేదు అన్నది వీడియో కంటిన్యూగా చూస్తూ ఉండండి, చెప్తూ ఉంటాను. ఇంక ఈరోజు వ్లాగ్లో స్టార్టింగే మీకు చెట్లు చూపిస్తున్నాను. ఎందుకంటే ప్యారెట్స్ని చూపిస్తామని. అస్సలు జామకాయలు కానీ బొబ్బాసకాయలు కానీ అస్సలు ఉంచట్లేదండి. పచ్చి వాటిని కూడా తినేస్తున్నాయి. బొబ్బాసకాయలు కూడా అసలు ఇవన్నీ ఇంకా చిన్న చిన్నవి కదా, వాటిని కూడా తినేస్తున్నాయి. జామకాయలు అయితే అసలు మార్నింగ్ ఏమో చిలకలు తినేస్తున్నాయి, నైట్ ఏమో గబ్బిలాలు తినేస్తున్నాయి. అసలు ఆ చెట్టుని కాయ మనం ఇంకా కోసుకోవడానికి లేదు, అసలు పీపుల్నే తినేస్తున్నాయి అన్నమాట. ఇక్కడ చూసారా అన్ని బొబ్బాసకాయలు ఉన్నాయి, అయినా ఆ రెండు తినడానికి దెబ్బలాడుకుంటున్నాయి. భలే క్యూట్గా ఉంటాయి. ఇంకా వాటి సౌండ్స్ అయితే ఇంకా భలే బాగుంటుంది. అలాగే పెడదాం వాయిస్ అనుకున్నాను, కాకపోతే చుట్టూ సౌండ్స్ వల్ల వీడియో వాయిస్ పెట్టడానికి కుదరలేదు. కానీ మార్నింగ్, ఈవినింగ్, ఆఫ్టర్నూన్ ఇంకా 3 టైమ్స్ ఎన్ని ప్యారెట్స్ ఉంటాయనండి మా ఇంటి చుట్టూ. లాస్ట్ టైం అయితే మనం వరి ధాన్యం కట్టాం కదా, అప్పుడు కూడా ఇంకా అసలు మధ్యాహ్నం అయితే ఎన్ని వచ్చేసేవో. ఇంకా అది అయిపోయిందిలేండి. ఇంకా జామకాయ ఇప్పుడే కొడుతూ ఉంది. ఇంకా నేను దాన్ని కొట్టేసి చిలకని కాయ కోసేసాను, లేకపోతే మొత్తం తినేస్తుంది. ఇంక ఇక్కడ మీకు చెప్పాను కదా లాస్ట్ వీడియోస్లో టమాటా పచ్చడి పడుతున్నానని. అది టమాటా ముక్కలు లాంటిది మిక్సీ పట్టి విడిగా ఎండబెట్టాను. టమాటాలు వచ్చే వాటర్ ఉంటుంది కదా, దాన్ని 4-5 గిన్నెల్లో నేను ఎండబెట్టడం మీకు ఆల్రెడీ చూపించాను కదా, అది ఇప్పుడు ఈ తిక్కుగా అయిపోయింది. ఇంకా దీన్ని ఒక పేపరు కవర్ ఉంటుంది కదా, దాని మీద వేసి ఎండబెడితే ఒక రోజులో ఎండిపోతుంది అన్నమాట. ఇది ఓన్లీ వాటరే ఇంత తిక్కుగా వచ్చేసిందండి మనకి. దీన్ని ఇప్పుడు మనం ముందుగా ఎండబెట్టుకున్న దాంట్లో కలిపేసుకోవచ్చు లాస్ట్లో. ఇంకా గిన్నెల్లో అయితే ఎక్కువ టైం పడుతుందని చెప్పి ఇలా మైకా కవర్ మీద అయితే ఎండబెట్టేసాను. ఇంకా ఆ రోజుతో ఎండిపోయింది మొత్తానికి. ఇంకా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు పెట్టుకోవచ్చు అన్నమాట. ఇది టమాటా పచ్చడి కానీ ఉసిరి పచ్చడి కానీ ఇవన్నీ కూడా ఒకేసారి ఏం తాలింపు పెట్టుకోవసరం లేదు, కొంచెం కొంచెం తాలింపు పెట్టుకోవచ్చు. ఇంక ఇక్కడ పల్స్కి అయితే ఎండబెట్టేస్తున్నాను. కలర్ కూడా చాలా బాగా వచ్చింది రెడ్గా. నేను లాస్ట్ టైం ఒకసారి ఎప్పుడు ఎండబెడితే ఇంత ఇంత రెడ్గా రాలేదన్నమాట. అంటే కాయలు బట్టి వస్తుంది, కాయలు కొంచెం తెల్లగా ఉంటే కొంచెం పచ్చడి కొంచెం తెల్ల తెల్లగా ఉంటుంది. లాస్ట్ టైము పెట్టినప్పుడు అలాగే ఉంది. ఈసారి అయితే పచ్చడి చాలా బాగుంది. ఆల్రెడీ కొంచెం తాలింపు కూడా పెట్టాను. ఈసారి ఈ ఎక్కువ తాలింపు పెడతాం కదా, ఎలా పెడతానో చూపిస్తాను. ఇంకా ఆ రోజైతే ఆనమకాయ పులుసు పెట్టాను. నేను మీకు చెప్పలేదు కదా, మేము ఈరోజే ఊరు వెళ్ళడానికి స్టార్ట్ అవుతున్నాము. ఇంకా వంట చేసేసి ఆ తర్వాత ప్యాకింగ్ కూడా ఉంది. వంటతో పాటు ఈరోజు నేను కేక్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. అంటే చాలా రోజులు అయిపోయింది కేక్ చేసుకుని. నేను ఆల్రెడీ మీకు కేక్ రెసిపీ షేర్ చేశాను.
కావాలనుకుంటే నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేసినప్పుడు క్లియర్గా చూపిస్తాను. ఈరోజు నేను 2 కేకులు చేశాను. ఒకటి పంచదారతో చేశాను, ఒకటి బెల్లంతో చేశాను. రెండు కూడా ఒకటే ప్రాసెస్, కాకపోతే ఇందులో బెల్లం వేస్తాం, అందులో పంచదార వేస్తాము. వితౌట్ ఎగ్స్ మాట. ఇందులో ఎగ్ అయితే వేయలేదు. ఎగ్కి బదులుగా నేను పెరుగు, ఆయిల్ తీసుకున్నాను, కొంచెం పాలు, అంతే. ఇంగ్రీడియంట్స్ అయితే పెద్ద ఎక్కువగా ఏమీ వేయవసరం లేదు. నేనైతే ఇక్కడ వెన్నెలా ఎసెన్స్ బదులు ఈ లాస్ట్ టైం ఇలాచీ వేసాను. మీ దగ్గర వెన్నెలా ఎసెన్స్ లేకపోతే ఇలాచీ వేయచ్చు, నా దగ్గర ఉందని చెప్పి అదైతే వేసాను. దాన్ని అయితే ఈ మిక్సీ పట్టేసుకుని ఈ పిండి కొంచెం కొంచెం కలుపుతూ ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు కలుపుకోవాలి. నేను ఆల్రెడీ క్లియర్గా నేను కేక్ ఎలా చేసుకోవాలి అన్నదైతే వీడియో పోస్ట్ చేశాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అది ఏంటంటే బెల్లంతో ప్రాసెస్ చూపించాను, ఇక్కడ పంచదారతో చేశాను. పంచదారది నెక్స్ట్ టైం ఎప్పుడన్నా నేను పోస్ట్ చేస్తానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే హెల్తీగా తినాలి అనుకుంటే మన దాంట్లో కేక్ రెసిపీస్ వస్తుంటాయి చూడండి. అంటే బేసిక్ కేక్, క్రీమ్స్ అవి ఏమి కాకుండా జస్ట్ బేసిక్గా ఎలా చేసుకోవచ్చో చూపించాను, వితౌట్ ఎగ్, వితౌట్ ఓవెన్ అనమాట. ముందుగానే ఇసుకని ప్రీ హీట్ చేసుకున్నాను. అది వేడెక్కిన తర్వాత దీన్ని అయితే పెట్టుకుని నాకు ఒక 40 మినిట్స్ పట్టింది ఇది కుక్ చేయడానికి. ఒక 30 మినిట్స్ తర్వాత చూసుకుంటే ఇక్కడ నాకు పైన అంటుకోవట్లేదు. కాకపోతే మనం కేక్ ఎప్పుడు లోపల చూసుకోవాలి కదా. ఇక్కడ చాక్ పెట్టి చూస్తున్నాను, చాకుకి అంటుకోకుండా వస్తే కుక్ అయినట్టు, అంటుకుంటే కుక్ అవ్వలేనట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, చాకుకి అంటుకుంది అంటే ఇది ఇంకొంతసేపు ఉడకాలి. ఇంకొక 10 నిమిషాలు 15 నిమిషాలు ఉంచేసాను. ఆ తర్వాత ఉడికిపోయింది, తీసేసాను. చూసారు కదా ఎంత బాగా పొంగిందో. ఇంకా ఇక్కడ వేడి చల్లారకుండానే మేము కట్ చేసేస్తున్నాము. కొంచెం వేడి చల్లారిన తర్వాత తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఏం చేశానంటే మనం మామూలుగా బౌల్స్ ఉంటాయి కదా, గిన్నెలు, అలాంటి గిన్నెలోనే పెట్టేశాను. ఒక స్టీల్ గిన్నె ఉంటే, మీ దగ్గర కేక్ బౌల్స్ ఉంటే మీరు యూస్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా ఏ స్టీల్ గిన్నెలో పెట్టినా ఈజీగా వచ్చేస్తుందండి. జస్ట్ కొంచెం ఆయిల్ రాసి మైదా పిండి లేకపోతే గోధుమ పిండి జిమ్ వేసుకున్నారంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా కేక్ కూడా అయిపోయింది కదా. ఇక్కడ మామ ఏం చేస్తున్నారో చూడడానికని వచ్చాను, వంట వండుకుంటున్నారు. ఇంకా పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు బట్టలు సర్దడం స్టార్ట్ చేస్తున్నాను. మేము ఈరోజు నైటు మాకు 11:30కి ట్రైను, అందుకని చెప్పి పనంతా చేసేసుకుని బట్టలు అయితే ప్యాకింగ్ చేసుకున్నాను. ఆల్రెడీ నేను ఏం చేశానంటే ముందు రోజే తీసి ఉంచేసాను బట్టలు బ్యాగ్లో పెట్టి. మళ్ళీ ఫైనల్గా ఇప్పుడు ఏం పట్టుకెళ్ళాలో సెలెక్ట్ చేస్తున్నాను. అంటే ముందు ఒక 5-6 చీరల వరకు తీసి పక్కన ఉంచాను. వాటిలో పెళ్ళికి అంటే మనం వన్ డే అయినా సరే మార్నింగ్, ఈవినింగ్, ఆఫ్టర్నూన్ అలా చేంజ్ చేస్తాం కాబట్టి ఎన్ని చీరలు ఉండాలి అని ఇక్కడ చూసుకున్నాను. ఎందుకంటే పెళ్ళేమో నెక్స్ట్ డే, ముందు రోజు నైట్ ఏమో భోజనాలు, మార్నింగ్ ఏమో గౌరీ పూజ ఇవన్నీ ఉంటాయి కదా. అందుకని చెప్పి ఒక్క రోజుకైనా సరే ఆల్మోస్ట్ 5 శారీస్ దాకా అనుకుండా పెట్టుకున్నాను. నాయి మా అబ్బాయి అన్నీ ఒక దాంట్లో పెట్టాను. ఇంకా మగ్గం వర్క్ బ్లౌజులు అన్నీ కూడా ఇలాంటి ఒక బ్యాగ్లో పెట్టుకున్నాను. ఇవేమో డ్రెస్సులకు వస్తాయి కదా ఆ బ్యాగే, అందులో ఈ బ్లౌజులన్నీ పెట్టాను. బ్లౌజెస్ సపరేట్గా పెట్టేశాను. మనకి ఏ చీర మీదకైనా మ్యాచ్ అయినా మనం మార్చుకుంటూ ఉండొచ్చు కదా, అందుకని చెప్పి వీటిని కవర్లో పెట్టేశాను. మీకు చూపిస్తాను, అందుకే ఇక్కడ తీసి చూపిద్దాము అని చెప్పి ఏమేమి పెట్టాను చూపిస్తున్నాను. నాకు ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ పట్టిందండి ఏ బట్టలు పట్టుకెళ్ళాలి ఏంటి అని సెలెక్ట్ చేసుకోవడానికి. ముందు 6 చీరలు 7 చీరలు తీశాను. అందులో 4 చీరలేమో పెళ్ళి దగ్గరికి, ఒకటి వెళ్ళడానికి రావడానికి అన్నట్టుగాని పెట్టాను అనమాట. ఇక్కడ ఈ బ్లౌజెస్ ఏ చీర మీదకి సెట్ అవుతుందా అని చూపిస్తున్నాను. ఇది రీసెంట్గా మగ్గం వర్క్ చేయించుకున్నాను. మీకు చూపించానో లేదో గుర్తులేదు, అందుకని చెప్పి మళ్ళీ చూపిస్తున్నాను. పాలకొల్లులో రేవతి అని మా సిస్టర్ మాట, తను చేస్తుంది. రీసెంట్గా స్టార్ట్ చేసింది. పేజ్ కూడా ఉంటుంది. నేను కనుక్కుని నెక్స్ట్ వీడియోలో కావాలంటే నేను మీకు డీటెయిల్స్ చెప్తాను. అంటే ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంటుంది, రేవతి మగ్గం వర్క్స్ ఏవో ఉంటుంది ఛానల్ నేమ్, నాకు అంత క్లియర్గా తెలీదు. నేనంటే పర్సనల్గా ఇచ్చాను కాబట్టి అంత తెలీదు. మీకు కావాలి అనుకుంటే కనుక నాకు కామెంట్ చేయండి, తన డీటెయిల్స్ చెప్తాను. చాలా తక్కువ రేటుకే కుట్టింది, తక్కువ రేటుకే కుడుతుంది. ఇవన్నీ కూడా మగ్గం వర్క్ నాయి. నేను ఆల్మోస్ట్ 3 బ్లౌజెస్ దాకా తన దగ్గరే కుట్టించాను. మీరు ఇప్పుడు చూసిన బ్లౌజెస్ కూడా తన దగ్గరే కుట్టించాను. నేను భీమవరం కంటే నాకు తక్కువ రేటే పడింది. ఇక్కడ ఒక చీర కూడా నేను కవర్లో పెట్టేశాను ఆ బ్యాగ్లో. ఇప్పుడు ఇందులో సెలెక్ట్ చేసుకుని బ్యాగ్ ప్యాకింగ్ చేసేసుకోవాలి. ఇంకా దీంతో పాటు జ్యువెలరీ కూడా సెట్ చేసుకోవాలి. ఇంకా చాలా పని ఉంది. ఆ తర్వాత అంటే మాకు ట్రైన్కి ఇంకా చాలా టైం ఉందిలేండి. ఆల్మోస్ట్ 11:30 ట్రైన్ కాబట్టి మేము 10ంటికి 9ంటికి స్టార్ట్ అవుదాం అనుకున్నాము. ఎందుకంటే మాకు ఇక్కడ నుంచి భీమవరం ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది కాబట్టి మనకి లాస్ట్ బస్కి వెళ్ళిపోదాము అనుకున్నాము. లాస్ట్ బస్సు 9:30కి అలా ఉందని చెప్పారు. అందుకని చెప్పి ఇంటి దగ్గర నుంచి 9కి స్టార్ట్ అవ్వాలి. ఇక్కడ బట్టలన్నీ సెట్ చేసుకుంటాను. ఇక్కడ మీకు ఈ బ్యాగ్ చూపిస్తున్నాను. ఇలాంటి బ్యాగ్స్ ఏమైనా ఉంటే దాంట్లో మగ్గం వర్క్ బ్లౌజులు పెట్టుకుంటే ఎన్ని రోజులైనా పాడవు అన్నమాట. మనం జస్ట్ నార్మల్గా బ్లౌజెస్ పెడితే గాలికి పూసలు అవి బ్లాక్ అవుతాయి కదా, ఇలాంటి బ్యాగ్స్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా మీకు పాడవకుండా ఉంటాయి.
ఇక్కడ మూడు బ్యాగులు అయినాయి. పెద్ద బ్యాగులో శారీస్ పెట్టాను. ఇంక ఈ చిన్న బ్యాగులు ఏంటంటే నైట్ జర్నీ కాబట్టి దుప్పట్లు, అలాగే వాటర్ బాటిల్స్, టవల్స్ పెట్టానమాట. అందుకని చెప్పి లగేజ్ ఎక్కువైపోయింది. ఇంకొక బ్యాగ్లో మా హస్బెండ్ బట్టలు ఉంటాయి. మొత్తం 3 బ్యాగ్స్ అయినాయి. ఇంకా కట్టుకోవటానికి చీర కూడా పక్కన పెట్టేసుకున్నాను. మొత్తానికైతే లగేజీ ప్యాకింగ్ అయిపోయింది. ఇంత లగేజ్ చూసి ఎన్ని రోజులు ఉంటాం అనుకోకండి, మేము ఉండేది జస్ట్ 1 డే. మేము శుక్రవారం నైట్ ఎక్కాము, శనివారం ఉన్నాం, మళ్ళీ సండే రిటర్న్ అయిపోతాము. ఒక్క రోజు ఉండడానికి ఇంత బ్యాగ్, ఇంత ప్యాకింగ్ చేసుకోవాల్సి వచ్చింది. ఇంకా ప్యాకింగ్ అయిపోయింది. ఇంకా భోజనాలు చేసేసి ఇంకా సామాన్లన్నీ కడిగేసుకుని ఫ్రెష్ అయిపోయి స్టార్ట్ అవ్వడమే. స్టార్ట్ అవ్వడానికి ముందు దేవుడికి అయితే దండం పెట్టుకోవాలి కదా. ఇక్కడ జస్ట్ అగరత్తే వెలిగించేసానండి. పువ్వులు కోసి దేవుడికి పెట్టేసి అగరత్తి వెలిగించేసుకుని జర్నీ ఎటువంటి ఇబ్బంది లేకుండా జరగాలనుకుని ఇంక క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చేయాలని దండం పెట్టేసుకున్నాము. ఇంకా తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఉండి స్టార్ట్ అయ్యాము. ఎందుకంటే ముందే వెళ్ళిపోయినా అక్కడ నించోవాలి అందుకని చెప్పి. మేము అనుకున్న టైంకంటే బస్సు ఇంకొంచెం లేట్గానే వచ్చింది. మేము చెప్తాను, 9ంటికేమో బయలుదేరాము ఇంటి దగ్గర నుంచి. సరిగ్గా మాకు ఆల్మోస్ట్ పావుతక్కువ 10కి వచ్చింది బస్సు.
మా స్కూల్లో.
ఇంకా లాస్ట్ బస్సు కాబట్టి అసలు జనం ఎవరూ లేరు, ఒకరో ఇద్దరు ఉన్నారంతే. అది కూడా ఇలాగ స్టేషన్లకు వెళ్ళే వాళ్ళు అలాంటి వాళ్ళే. కానీ జస్ట్ అంత టైం అయ్యాక పెద్ద ఎక్కువ జర్నీ చేయరు కదా. ఇంకా ఇక్కడ దిగి మేము రోడ్డు మీద దిగి ఇంకా స్టేషన్కి నడిచి వచ్చేస్తాము. మాకు బాగా దగ్గరగానే ఉంటుంది రోడ్డు మీద దిగితే. ఇక్కడ భీమవరంలో 2 స్టేషన్లు కదా, 2 స్టేషన్లకి వెళ్తుంది ట్రైను. కాకపోతే మాకైతే జంక్షన్ దగ్గర కాబట్టి జంక్షన్కి వచ్చాము. జంక్షన్ అయితే ఏంటంటే బస్సు దిగి నడిచి వెళ్ళిపోవచ్చు. అదే టౌన్కి వెళ్ళాలంటే మనం బస్ స్టాండ్లో దిగి మళ్ళీ అక్కడి నుంచి ఆటోకి వెళ్ళాలి. ఇదే దగ్గరగా ఉంది కదా అని జస్ట్ నడిచి వచ్చేస్తున్నాము. అసలు ఆ నైట్ టైము ఈ స్టేషన్లో పెద్ద జనమే లేరు. ఎందుకంటే ఎక్కువగా పెద్ద ట్రైన్లు అన్నీ టౌన్ స్టేషన్ నుంచి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇక్కడ చాలా తక్కువగా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూసారా బస్సు, మేము దిగిన బస్సు అదే. మేము బస్సు దిగి ఇంత దూరం నడిచి వచ్చేటప్పటికి అదంతా తిరిగి తిరిగి వంతెనెక్కి మళ్ళీ బస్ స్టాప్కి వెళ్తుంది. మేము ఆ చివరి ఇంకెక్కడో దింపేసింది, అక్కడి నుంచి నడిచి వచ్చేసాం అన్నమాట. ఎక్కడి నుంచి అవి చూస్తున్నారు, అక్కడ ఉంది స్టేషన్. ఇప్పుడు అక్కడ దాకా నడిచి వెళ్ళాలి. అసలు జనమే లేరు. కాకపోతే అప్పుడు ఒక ట్రైన్ వెళ్ళి ఉంటుంది, అందుకు కొంతమంది దిగారన్నమాట. మేము ఆల్మోస్ట్ 10కి వచ్చేసాం కదా. ట్రైను 1 గంట వరకు అంటే 12:30కు వచ్చింది, 1 గంట వరకు ఇక్కడే ఉందన్నమాట. అంతసేపు ఇక్కడ వెయిట్ చేస్తూనే ఉన్నాము. ఇక్కడ పైన అల్లూరి సీతారామరాజు బొమ్మ కనిపిస్తుంది కదా, చాలా బాగుంది. అందుకని చెప్పి చిన్న వీడియో క్లిప్ తీసాను. ఇక్కడ టికెట్ చెక్ చేసుకున్నాము, ట్రైన్ ఏ ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది అని. మనం వేరే ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళాలన్నమాట.
ఇంకా ట్రైన్ కోసం ఒక 2 గంటలు అయితే ఎదురు చూడాలి. ఈ మధ్యలో ఏం జరిగింది అన్నదైతే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.